నమస్తే, నేను మీ Kowsar Jahan. ప్రపంచంలోనే బీఫ్ ఎక్స్పోర్ట్లో మనం రెండో స్థానంలో ఉన్నామట. కేఎఫ్సీలు, మెక్డొనాల్డ్స్లు రోజు రోజుకి వాటి బ్రాంచెస్ సంఖ్యను పెంచుకుంటూ పోతున్నాయి. బీజేపీ పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా వచ్చిన ఫండ్స్లో ఎక్కువ శాతం బీఫ్ కంపెనీలే ఉన్నాయట. చాలామంది బీఫ్ కంపెనీల ఓనర్లు ముస్లింల పేరుతో హిందువులే నడుపుతున్నారట. మరి వీటన్నిటికీ కారణం ముస్లిమ్సేనా? కేవలం 14% మంది ఉన్న ఈ ముస్లిమ్స్ వల్లే దేశంలో ఇంత మాంసం వ్యాపారం జరుగుతుందా? మిగతా వాళ్ళందరూ శుద్ధ పూసలా, శుద్ధ శాఖాహారులా? నిజంగా ఇది జీవ ప్రేమ, జంతువుల పట్ల ప్రేమ, లేక ముస్లింల పట్ల ద్వేషమా? నిజంగా జంతువులు ప్రేమించగలిగే వాళ్ళు మనిషిని ప్రేమించలేరా? ఒక జంతు ప్రాణాన్ని కాపాడతాను అంటూ మనిషిని కొట్టి చంపుతారా? ఒక్కరోజు ఖుర్బానీల పేరుతో Bakrid రోజు ముస్లిమ్స్ జీవహింస చేస్తున్నారని వాళ్ళని కొట్టి చంపే ప్రయత్నం చేస్తున్నారు. Telangana లో మద్రసాల్లో దూరి వాళ్ళని దారుణంగా కొట్టారట ముస్లిమ్స్ని. Madhya Pradesh లో వాళ్ళ ఇంట్లో బీఫ్ ఉందనే అనుమానంతో ఇల్లు కూల్చేస్తున్నారట. ఇదంతా జంతు ప్రేమ. జంతు ప్రేమ కేవలం ఒకరోజు, ఒక మతం పండుగ రోజు మాత్రమే మనకు గుర్తొస్తుందా? రంజాన్ నెల మొత్తంలో దాదాపు 800 కోట్ల రూపాయల హలీం వ్యాపారం జరుగుతుందట. ఆ నెల మొత్తంలో హిందువులే ముస్లిమ్స్ కంటే ఎక్కువ హలీం తింటారట. మరి ఒక్కరోజు జరిగే జీవహింసకి మనం ఇంతగా విలవిల్లాడిపోతున్నామే, నెల రోజుల పాటు ఎన్ని మేకల పీకలు తెగితే మనం ఇష్టంగా ఆరగించే ఆ హలీం మన చేతిలోకి వస్తుంది. ఘుమఘుమలాడుతున్న హలీం మీద క్రిస్పీ ఆనియన్ వేసుకుని, జీడిపప్పు వేసుకుని, నిమ్మకాయ పిండుకుని మరీ ఇష్టంగా ఆరగిస్తున్నప్పుడు తెగిపడిన మేక పీక మన కళ్ళకి కనపడదు. రక్తపు మడుగులో అది కొట్టుకోవడం మనకి కనపడదు. ఎందుకంటే అది ఎక్కడో కోస్తారు, ఎక్కడో వండుతారు, మనకేం సంబంధం? మనకి మాత్రం రుచికరమైన హలీం వస్తుంది చాలు. బారులు తీరి హలీం షాపుల దగ్గర ముస్లిమ్స్ కన్నా హిందువులే ఎక్కువ ఉంటారట. ఇవన్నీ వాస్తవాలు కాదా? ఆలోచిస్తే మనకు తెలీదా? లెక్కలే చెప్తున్నాయి. మరి కేవలం ఒక్కరోజు కోసమేనా మనం జీవహింస గురించి ఇంతగా ఆరాటపడతాం?
నిజంగా జీవహింసను అరికట్టాలి అనుకుంటే మార్పు మన నుంచే కదా మొదలవ్వాలి. ఎవరెవరైతే జీవహింసను వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ ఇంటి నుంచి మొదలుపెట్టాలి మార్పు, వాళ్ళ ప్లేట్ నుంచి మొదలుపెట్టాలి మార్పు. మాంసాన్ని త్యాగం చేయాలి. ముక్క లేనిదే ముద్ద దిగదు అని అనకూడదు. మా బుడ్డోడు చికెన్ లేనిదే అన్నం తినడు అనకూడదు. మెక్డొనాల్డ్స్లు, కేఎఫ్సీలు రోజు రోజుకి బ్రాంచ్లు పెంచుకుంటూ ఉన్నాయి. వాళ్ళకి పర్మిషన్లు ఇస్తూ ఈ ప్రభుత్వం పెట్టుబడులు ఆహ్వానిస్తోంది. బీఫ్ ఎక్స్పోర్ట్స్ ద్వారా వచ్చిన డబ్బుతో ప్రభుత్వాన్ని నడుపుతోంది. కానీ అదే పార్టీ బీఫ్ కంపెనీల ద్వారా ఫండ్స్ తీసుకుంటూ ఆ డబ్బుతో, ఆ జీవహింస ద్వారా వచ్చిన డబ్బుతో ఎన్నికల ప్రచారం అంటూ విష ప్రచారాన్ని చేసి ఇదే యువత మెదళ్ళని పాడు చేస్తోంది, విష బీజాలు నాటుతోంది ఇదే జీవహింసతో వచ్చిన డబ్బుతో. మరి ఎందుకు యువత ఆలోచించలేకపోతున్నారు? ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు అంటే వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకి పని పడలేదు ఈ ప్రభుత్వం. వాళ్ళ చేతికి కర్రలు కత్తులు ఇచ్చి ఈ పని అప్ప చెప్తోంది. విషం నింపేసి నర నరాల్లో ఇంజెక్ట్ చేసేసి మత విద్వేషాలతో మీరు కొట్లాడుకుంటూ కాలక్షేపం చేయండి 5 ఏళ్ల పాటు, మీకు కావలసిన ఊతం మేము ఇస్తూ ఉంటాం, మాకు కావలసిన పబ్బం మేము గడుపుకుంటూ ఉంటామంటూ ప్రభుత్వాలు కాలం గడిపేస్తూ ఉన్నాయి. ఈ పిచ్చి యువత మాత్రం అమాయకంగా ఒకళ్ళొకళ్ళు కొట్టి చంపుకుంటున్నారు. సోదరుల్లాగా ఉండవలసిన అన్నదమ్ములే కొట్టి చంపుకుంటున్నారు. ఇదా జీవహింసకు వ్యతిరేకం? ఇదా జీవాల పట్ల ప్రేమ? అందరూ జీవాలే. ఒక మూగజీవిని ప్రేమించినప్పుడు ప్రాణమున్న మనిషిని ఎందుకు మనం ప్రేమించలేకపోతున్నాం? అది తప్పైతే ఇది కూడా తప్పేగా. జీవహింసని సమర్థించడం లేదు, కానీ అది తప్పుని దాన్ని ఖండించినప్పుడు దీనిలా మనం సమర్థిద్దాం? ఒక సరైన మార్గం ఎంచుకోవాలి, న్యాయ పోరాటం చేయాలి, న్యాయపరంగా చట్టపరంగా వెళ్ళాలి. అంతే తప్ప చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని మాబ్ లించింగ్లని, అమాయకుల్ని కొట్టి చంపడం, ఇలా విద్వేషాల్ని పెంచుకోవడం ఎంతవరకు న్యాయం? ఆలోచించాలి ఒకసారి.